ఆదివారపేట అనగానే ఒక రకమైన వైబ్రేషన్స్ వస్తాయి నాకు. ఎందుకంటే రెండు రకాలు వస్తాయి. ఒకటి, నేను పోటీ చేస్తున్నాను అని తెలిసినప్పటి నుంచి కూడా నిరంతరం నాకు కూడానే ఉన్నారు. ఇక్కడికి వచ్చినప్పుడు కూడా విజయోత్సవ ర్యాలీలాగే తీసుకెళ్లారు. అది ఎప్పటికీ మర్చిపోలేము. అదీ కాక బిలో పావర్టీ లైన్ అంటే మొత్తానికి పేదవాళ్ళు అంటూ ఉన్నారంటే ఎక్కువ శాతం ఇక్కడే ఉన్నారు. అది ఖచ్చితంగా చెప్పలేము. ఎందుకంటే పనులు లేక ఆ రోజు నేను వచ్చేటప్పటికి పనులు లేక అయ్యి ఉండ ఉండటం ఒక ఎత్తు అయితే, మొన్న ఇక్కడే ఉంటారో తెలియదు కానీ నాకు పెద్ద అయిన వీడియో మాట్లాడారు. ఇక్కడ ఉన్నారా?
ఉన్నారు సార్, ఉన్నారండి.
ఓకే, మీ రుణం తీర్చుకోలేనటువంటిది మీకు ఆ రోజే చెప్పాను. నలభై ఐదు రోజులు నన్ను మోయండి, నిరంతరం ఐదు సంవత్సరాలు మిమ్మల్ని గుండెల్లో పెట్టి చూసుకుంటానని ఆ మాట కట్టుబడి ఉంటాను ఎప్పుడని. అదేవిధంగా సర్పంచ్ గారు కూడా ఆయన సర్పంచ్గా అయిన తర్వాత ఏమి చేయలేకపోయాం చేనేత కార్మికులకైనా ఆయన గుర్తించి మరి మొన్న డైరెక్ట్గా నేను మాకు జాయిన్ అవ్వలేదు కానీ సపోర్ట్ చేశారు. అది దానికి ఆయనకి నా కృతజ్ఞతలు. ముఖ్యంగా చేనేత కార్మికుల్ని నా కార్మిక శాఖ కిందకి తీసుకురావడానికి నా వంతు కృషి నేను చేస్తాను. ఎందుకంటే ఇందులో ఈఎస్ఐ కార్డ్స్ అని ఉంటాయి. ఈ ఆరోగ్యశ్రీ కార్డ్స్కి ఈఎస్ఐ కార్డ్స్కి వ్యత్యాసం ఏంటంటే, అందులో ఆరోగ్యశ్రీలో కొన్ని రోగాలకి అక్కడ వైద్యం ఉండదు, ఈఎస్ఐ కార్డ్స్కి ఏ టు జెడ్ అన్నింటికి వైద్యం ఉంటుంది. కాబట్టి ఈసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారితో రివ్యూ ఉంది. ఆ రివ్యూలో కూర్చుని మీరు పడే కష్టాలు మిమ్మల్ని చేర్చుకోవాల్సిన అవసరం కూడా ఆయన వివరించి వెను వెంటనే చేనేత కార్మికులందరినీ కూడా ఈ కార్మిక శాఖలోకి తీసుకోవాల్సిందిగా విన్నతి విన్నవించుకుంటాను, అందులో సందేహం లేదు. అలాగే ఈరోజు నాకు చాలా సంతోషం, ఎన్డీఏ కూటమి కాబట్టి మంది ఆ ఎన్డీఏ కూటమిలో మనమే సభ్యులమే కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి ఈరోజు ఈ పథకాన్ని సుమారు యాభై రెండు లక్షలు సుమారు ఈ ఆదివారం క్లస్టర్ విభాగంలో ఈ పనిముట్లు మీకు అందించడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. వెను వెంటనే చేసినట్టు ఏదేమైనప్పటికీ మీ సమస్యల పరిష్కారం ఇంకా చాలా దూరం తీసుకెళ్ళాలి. అలా ఆపుకోవాలి, మీ యొక్క వస్తువుల తయారీని వాళ్ళు తీసుకోవాలి. తీసుకునే దిశగా ఆల్రెడీ లోకేష్ బాబు గారికి మీరు తొంభై వేలు మెజార్టీ ఇచ్చారు చేనేత.